Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. మొన్న ఫ్రైడే మీరు మార్నింగ్ పూజ చేసుకున్న వ్లాగ్, మల్టీగ్రెయిన్ దోశ అదంతా ప్రాసెస్ చూసారు కదా. కామెంట్స్లో మల్టీగ్రెయిన్ దోశ ఎలా చేయాలి అని అడిగారు. నేను వెడ్నెస్డే ఆర్ థర్స్డే ఆ వీడియో షేర్ చేస్తాను మళ్ళీ బ్యాటర్ ప్రిపేర్ చేసినప్పుడు. వెల్, ఈ టూ డేస్ ఎక్కడికి వెళ్ళిపోయావు, వీడియోస్ ఏం పెట్టట్లేదేమి అని అనుకుంటారేమో. అందుకే గ్యాప్ వచ్చినా మీకు నేను టచ్లో ఉండాలని చెప్పి షార్ట్స్ రూపంలో చూపిస్తూనే ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Pranavya వెళ్ళిపోయిన తర్వాత నాకు కూడా నేను బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట, తను డ్రాప్ చేసి వచ్చి. సో ఫ్రైడే మా హస్బెండ్ లేరు, ఆల్రెడీ తను కాకినాడ వెళ్ళున్నారు థర్స్డే నైటే బయలుదేరి. మేము ఫ్రైడే స్కూల్ ఉంది కాబట్టి Saturday Sunday Monday Tuesday holidays కదా, ఒక టూ డేస్ మేము కూడా వెళ్ళొచ్చు అప్పుడు అన్నట్లు వెళ్ళామన్నమాట. సో ఈ క్లిప్ ఇంకా తనకి పెడుతున్నప్పుడు క్లిప్ అనమాట, జస్ట్ నేను అది యాడ్ చేశాను. నా లంచ్ అప్పుడు ఈ మధ్యకాలంలో చూపించలేదు కదా, ఇలా జొన్న రవ్వ కుక్ చేసుకుంటాను. ఇప్పుడు ఎంత క్వాంటిటీ అయితే ప్లేట్లో రవ్వ ఉందో ఇంకొంచెం సేమ్ అంతే క్వాంటిటీ మళ్ళీ రిపీట్ చేసుకుంటా సెకండ్ సర్వింగ్లో. చిన్న టీ గ్లాస్తో కుక్ చేస్తే అంత అవుతుంది మొత్తం. నేను మ్యాక్సిమం లాస్ట్ వన్ వీక్గా అమ్మింట్లోనే లంచ్ టైంలో లంచ్ తింటున్నాను. ఇంట్లో మా ఇంట్లో కూర ఏదైనా చేస్తే పట్టుకెళ్ళిపోతా, అక్కడ తను చేసే ఎక్స్ట్రా ఐటమ్ ఇంకో దాన్ని తినేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఒక పర్టికులర్ డే నేను తిన్న రోజు ఆనపకాయ గోంగూర కలిపిన సొరకాయ గోంగూర పులుసు కూర అండ్ నేను తీసుకెళ్ళిన క్యాప్సికమ్ కర్రీ. తర్వాత ఆ రోజు ఫ్రైడే ఇంకా మా తమ్ముడు అండ్ వాళ్ళ వైఫ్ కూడా నాతో పాటే ఊరు వస్తున్నారు. సో డెస్టినేషన్ ఒకటే కానీ ఎవరం ఎవరం వాళ్ళ అత్తగారి ఇళ్ళకి వెళ్తున్నాం అనమాట, నేను మా తమ్ముడు. సో ఇక్కడైతే సెంట్రోకి వచ్చామన్నమాట చెప్పులు చూద్దామని చెప్పి. వాడు అనుకున్న మోడల్ వాడికి దొరకలేదు. ఇంకా వాళ్ళ అబ్బాయికి అయితే ఈ సౌండ్ వచ్చే షూస్ కోసం ట్రై చేస్తే ఉన్నాయి అక్కడ, కొన్నామన్నమాట ఫైనలీ. అక్కడ నుంచి ఇంకొక వేరే పాపులర్ షూ దీనికి వెళ్ళాము. అన్నీ మాకు ఉంటే పక్క పక్కనే ఉంటాయి బట్టలు కానీ చెప్పులు కానీ మాకు మేము ఉండే ఏరియాలో, సో ఈజీ అయిపోయింది. సెంట్రోలో లేడీస్వి నేను చూశాను six thousand nine ninety nine. ఆ సిక్స్ చూడకుండా ఉన్నంత వరకు వావ్ అనుకున్నా. ఆ ముందు నెంబర్ సిక్స్ ప్రిఫిక్స్ చూసిన తర్వాత గుండె జల్లు అనిపించింది. చెప్పులు కాళ్ళకి వేసుకునే వాటికి అంత డబ్బులు పెట్టాలా అని, కానీ కంఫర్ట్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంటాయి. ఒక ఇయర్స్ వస్తాయి మనకి వాడుతూ ఉంటే. మొత్తానికైతే ఇక్కడ పాపులర్కి వచ్చామన్నాను కదా, వాడేవో సెలెక్ట్ చేసుకుంటున్నాడు, ఏది బాగుంది అని అడిగితే నేను వాడికి ఫోటోలో చూపిస్తాను ఉండు నీ కాల్కి అని, బ్లాక్ కంటే బ్రౌన్ బాగుంటుంది చూసుకో అని అన్నాను. సో ఇందులోనే ఇంకొక మోడల్ ఏదో తీసుకున్నాడు, దీనికంటే అది బెటర్గా ఉంది క్వాలిటీ వైజ్ అని. మనం ఆగుతామా, ఆగం కదా, నాకు సాఫ్ట్ సోల్ ఉన్నవే కావాలి. సో ఇది ఒకటి ఆల్మండ్ గ్రీన్ ఏమంటారు పిస్తా పిస్తా గ్రీన్ నచ్చింది. అండ్ ఇది ఒక పీచ్ కలర్, ఇది ఇంకా కంఫర్ట్ ఉంది. పిస్తా గ్రీన్ త్రీ హండ్రెడ్ ఎంతో, ఇది ఫోర్ హండ్రెడ్ ఎంతో, అంతే. అప్రాక్సిమేట్లీ అండర్ ఫైవ్ హండ్రెడే ఉన్నాయి రెండు. ఇంటికి వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ అయింది. వాడు అన్నాడు నువ్వు వెళ్ళి పని చేసుకోలే, నేను ప్రణవ్యని డ్రాప్ చేస్తానని. వన్ అవర్ పాటు ప్రణవ్యని వాళ్ళే ఇంటికి తీసుకెళ్ళి ఎంటర్టైన్ చేశారు. నేను ట్రైన్లోకి చపాతీ ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. కుక్కర్లో కూర ఫాస్ట్గా అయిపోతుంది. ఆలు, ఆనియన్, టమాటో, గరం మసాలా, సాల్ట్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ఒక ట్వెల్వ్ చపాతీస్ కర్డ్ రైస్ అయితే ప్యాక్ చేసేసాను. మా తమ్ముడు కర్డ్ రైస్లో ఆనియన్స్ కావాలి అన్నాడు అనమాట. ఇంకొంచెం అన్నం ఉంది ప్రణవ్యకి పెట్టచ్చు. అండ్ మా మరదలు కూడా కర్డ్ రైస్ తింటుంది చపాతీ తిన్నాక అన్నట్లు. మన బేకింగ్ పేపర్ ఏదైతే ఉంటుందో బటర్ పేపర్ అందులో పెట్టా, సో that చెమ్మ పట్టకుండా ఆ టిఫిన్ బాక్స్ ఏదైతే ప్యాక్ చేస్తామో అది ఉంది. మా మమ్మీని కూడా నువ్వేం వండుకోకు ఇంకా రాత్రికి మేము వెళ్ళిపోయా, కానీ తనకు కూడా ఒక త్రీ చపాతీ కర్రీ ప్యాక్ చేసేసాను. నంచుకోవడానికి మనం పెట్టిన దోశ ఓకే ఉంది కదా, అది కూడా పట్టుకెళ్ళాను అనమాట. సో ఈ విధంగా ట్రైన్ జర్నీలోకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా అమ్మ ఏదైనా వెజిటబుల్ రైస్ చేస్తానంది, కానీ మేమే ఇంకా దాన్ని ఇబ్బంది పెట్టకూడదు అమ్మని, ఇంకా దాని మెన్యూని మార్చుకుని ఇలా మార్చేసాం అనమాట చపాతీ కింద. ఈవినింగ్ కూడా దీపం పెట్టుకున్న తర్వాత ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే మాత్రం ఖచ్చితంగా దీపం పెడతాను. అండ్ that to Friday కదా, దీపం పెట్టేసుకుని క్యాబ్ వచ్చే దగ్గర I mean cab వచ్చే టైంకి మా తమ్ముడి ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాం అనమాట అందరమును. సో ఆ షూస్ ఏం కొన్నామో చూపిస్తున్నాను ఇక్కడ. మా ప్రణవ్య వీడియో కాల్లో బాబుని చూపిస్తుంది మా మావయ్య వాళ్ళందరికీ. సో ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. కాకినాడలో ఎందుకు స్పెషల్గా వెళ్తున్నాను రెండు రోజుల ట్రిప్ కోసం అంటే, నైన్టీన్త్ నుంచి అందరికీ టర్మ్ ఎగ్జామ్సే హైదరాబాద్లో స్కూల్స్కి, సిబిఎస్ఈ ఐసిఎస్ఈ. మా ఆడపడుచు అవుతుంది తను, మా హస్బెండ్ కజిన్ అనమాట. తన కూతురికి బారసాల. నేను అసలు పుట్టాక చూడ్డానికి కూడా వెళ్ళడం అవ్వలేదు. వన్ ఇయర్ పైన అయింది నేను కాకినాడ వెళ్ళి ఇంచుమించుగా. సో ట్రైన్ కోకనాడలో వెళ్ళాము. పడుకుని తినేసి నైన్ థర్టీ టెన్ కల్లా అరౌండ్ వన్ థర్టీ ఇంకా నాకు మెలకువ వచ్చేసింది. గుడివాడ జంక్షన్ అనమాట. నేను అలా దయ్యంలాగా కూర్చునే ఉన్నాను. మోరోవర్ మా తమ్ముడు ప్రణవ్యకి హాఫ్ టికెట్ తీసాడు, కానీ బర్త్ టిక్ చేసుకోవాలన్న ఆప్షన్ మాకు తెలియలే, ఫస్ట్ టైం కదా. సో బర్త్ ఇరుక్కుని పడుకోవడం పొడుగు అయిపోయింది కదా, సరిపోవడం లేదు, మొహం మీద కాళ్ళు పెట్టేస్తోంది. ఇంకా అలా నెమ్మదిగా పచ్చదనం కనిపిస్తుంటే పడుకోకుండా హాయిగా చూస్తూ ఉన్నాను నేచర్ని. ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవాల్సిన క్లిప్స్ అన్నీ కూడా జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇంటికి వెళ్ళాక టైం ఎలాగో ఉండదులే అన్నట్లు.
అనుకున్నట్లే సాటర్డే అయితే ఫుల్ బార్సాల ఎంజాయ్ చేసాము. అక్కడ రెడీ అయ్యి పిక్స్ తీసుకున్నా కూడా షేర్ చేస్తాను. ప్రతిసారి ఫుల్గా అన్ని పనుల్లో ఇన్వాల్వ్ అయ్యా నేను. ఈసారి వెళ్ళాను, రెడీ అయ్యాను, ఏదో చిన్న చిన్నగా చేసా తప్ప పాపం నేను ఏ హెల్ప్ కూడా పెద్దగా చేయలేకపోయాను. మనకి మడమ నొప్పులు కదా, దానివల్ల అనమాట. పెద్దగా పిల్లలందరూ ఎక్కువ ఉన్నారు పని చేసే వాళ్ళు కూడా. ఈసారి నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా అరౌండ్ ఫైవ్ థర్టీ చక్కగా లేచి అయితే కూర్చున్నాం అనమాట అందరం కబుర్లు చెప్పుకుంటూ. ప్రణవ్యాను మా ఈశాన్ గాడు పడుకునే ఉన్నారు. నేను మా తమ్ముడే ఎక్కువ మాట్లాడుకుంటాం కాబట్టి లేచి కూర్చుని కబుర్లు చెప్పుకున్నాం. నిద్ర లేచాక కూడా చాలా ఫ్రెష్గానే అనిపించింది నాకు. మొత్తానికైతే సామల్కోట్. ఇంకా నేను మా హస్బెండ్కి కాల్ చేశాను పికప్కి వచ్చేయమని చెప్పి. నేను ట్రాక్ చేస్తున్నానులే, నువ్వు టెన్షన్ తీసుకోకన్నారు. ఇది నేను ఏప్రిల్లో చీరాలు వెళ్ళినప్పుడు కొన్నాను, ఫ్యాన్సీ పట్టు, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో చెప్పారు. సో మనకు తెలుసు కదా షాపు, తగ్గించేస్తారు, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడింది ఇది నాకు. బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ ఇంట్లోనే పర్పుల్ కలర్ వర్క్ బ్లౌజ్ ఉంది, నేను ఇంకా దీన్ని కుట్టించలేదు బార్సాలు కానీ తెచ్చుకున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతంకి అమ్మవారి దగ్గర పెట్టాను కదా, కొత్త చీర కట్టుకుందాము అని. వినాయక చవితి రోజు అనుకున్నాను కానీ కట్టుకుందాం birthday కదా అని, పాపకు కూడా బాగాలేదు. సో కొన్ని ఫొటోస్ మా కజిన్ కొడుకు మా ప్రణవ్య తీసి పెట్టారు. సాటర్డే ఈవినింగ్ మాకు వినాయకుడు టెంపుల్ ఒకటి ఉంటుంది కాలనీలో, మన మా వాళ్ళు మా కాలనీ వాళ్ళు అందరూ కలిసి దాన్ని మెయింటైన్ చేస్తారు. సో ఫస్ట్ డే పూజ మా ఇంట్లో నుంచి నేను మా ఆయన కూర్చునే వాళ్ళం వెళ్తే వినాయక చవితికి. అందుకని ఇంకా ఎయిత్ డే అనమాట ఈరోజు కూర్చుని పూజ అయితే చేసుకున్నాము.
ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కరివదన లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత సిద్ధచారణ గణసేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత.
బేసిక్గా నాకు మైక్ పట్టుకుని తాళం వేస్తూ పాడడం అంటే నాన్ సింక్లో ఉంటాను. ఈసారి చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా పాడేశాను అనమాట. అండ్ మా ప్రణవ్యకి ఇంకొక మైక్ లేదు, అదేమో సిగ్గుపడిపోతుంది. బట్ నెక్స్ట్ పాడింది, ఫస్ట్ నేర్చుకున్న గౌరీ నందన గజానన చాలా బాగా పాడింది. అది కూడా నేను ఉంచేసాను, వీడియో మొత్తం టూ మినిట్స్ వస్తుంది, అది చూడొచ్చు మీరు. నాకు అర్థమైంది ఏంటంటే మేడంతో ప్రోగ్రామ్స్కి వెళుతూ ఉండడం వల్ల దానికి చక్కగా మైక్ తీసుకుని పాడాలి అన్న ఏమంటారు ఇది వచ్చింది ధైర్యము, స్టేజ్ ఫియర్ అంటారు కదా, ఆ స్టేజ్ ఫ్రైట్ అన్నదంతా పోయిందనమాట. ఇంకో ఆడపడుచు కూతురు కూడా ఉంటుంది. సో తను కనిపిస్తే చాలు దీనికి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఇద్దరు కలిసి పాటలు పాడడం, ఆడుకోవడం ఎంజాయ్ చేశారు ఈ టూ డేస్. సో కాకినాడ వెళ్ళడానికి she always looks forward అనమాట to play with her cousins. ఇంటి నిండా ఒక ఏజ్ గ్రూప్ కిడ్స్ ఫామ్ అయ్యారు. ఇంకా అసలు మేము ఎవరిని కంట్రోల్ చేయలేమన్నమాట. కాకపోతే బయట రోడ్డు ఫేసింగ్ హౌస్ కాబట్టి గేట్ క్లోజ్ చేసి ఉంచుకొని కాపలా బాధ్యతలు తీసుకుంటాం అంతే. ఇంకా వాళ్ళు తిన్నారా తినలేదా అన్నా కూడా మా అత్తగారు వాళ్ళే చూసుకుంటారు. మేము అంతా మా కబుర్లు వీటిలో మేము ఏమంటారు ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
నాయక.
గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన కృపానన పాహి ప్రభో మాం పాహి ప్రసన్న సిద్ధి వినాయక శరణం శరణం బుద్ధి వినాయక శరణం శరణం సిద్ధి వినాయక శరణం శరణం బుద్ధి వినాయక శరణం శరణం మోదక హస్త శరణం శరణం మూషిక వాహన శరణం శరణం మోదక హస్త శరణం శరణం మూషిక వాహన శరణం శరణం గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన వేద వినాయక శరణం శరణం విద్యాదాయక శరణం శరణం వేద వినాయక శరణం శరణం విద్యాదాయక శరణం శరణం షణ్ముఖ సోదర శరణం శరణం శంకర తనయా శరణం శరణం షణ్ముఖ.
సోదర జననం శరణం, శంకర కతనయ శరణం శరణం, గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన.
ఇప్పుడే అంత సత్సాంప్రదాయంగా కనిపించావు, ఇప్పుడు ఏంటి ఫ్రైడ్ రైస్ గోల్ అనుకుంటున్నారా? అరే యార్, that was Saturday, Tamannaah లాగా అనమాట. ట్వెల్వ్ దాటిన తర్వాత నాన్ వెజ్ ఎలా తింటుందో సండే మేము కుమ్మేసాం అనమాట. ఎందుకంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ డేట్స్ ప్రకారం నేను పుట్టాను, నా రాజ్యంలో అందరికీ నిన్న పార్టీ ఇచ్చాను. సో థ్రిల్లు నాకు, బిల్లు మా ఆయనకి అన్నట్లు ముందే ప్లాన్ చేసుకున్నాం. ఊరు వెళ్తున్నాం కదా, అందరం ఉంటాం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పీపుల్, ఇంట్లో ఏం వండుకుంటాంలే, ఇప్పుడైనా ఆడవాళ్ళకి రెస్ట్ ఇస్తే బాగుంటుంది. ఎక్కడికి వెళ్తే ఎలాగో మా అత్తగారు కూర్చోవే అక్కడ చేసుకుంటున్నావు కదా అని అంటారు. సో ఆవిడని కూడా మనం రిలాక్స్ చేసిన వాళ్ళం అవుతామని పప్పు కూర కూడా కొంచెం ఆర్డర్లో ఇచ్చారు. అలా తినని మసాలా తినని వాళ్ళందరూ వైట్ రైస్ తిన్నారనమాట. ఇది ఇవాళ ఈ వీడియో. మీకు నచ్చింది కదా, కామెంట్ చేయండి. రేపు కలుద్దాం. బాయ్.